బాలు మీనా వాళ్ళు ఆ ₹1,00,000 చెక్కుని ఇంట్లోపలికి తీసుకొని చాలా సంతోషంగా వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న మనోజ్ మాత్రం ఏంటి అదేదో పెద్ద ₹1 కోటి చెక్కులాగా పెద్ద ఫీలింగ్ ఇచ్చేసి డ్యాన్సులు వేస్తూ మరీ ఇంట్లోపలికి తీసుకొని వచ్చావు, అది ఆఫ్టర్ ఆల్ ₹1,00,000 మాత్రమే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు అయితే నీకేంట్రా అంత కుళ్ళు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం ఆ జడ్జెస్ మిమ్మల్ని ఎలాగా ఆదర్శ దంపతులు అనుకున్నారో నాకు అర్థం కావటం లేదు. వారానికి 2 సార్లైనా మీరు గొడవ పడుతూనే ఉంటారు, అలాంటిది వాళ్ళకి ఎలా కనిపించిందో మీలో ఆదర్శ దంపత్యం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న మీనా అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం అవును మరి మేము వారంలో 2 సార్లు గొడవ పడతాము, ఎందుకంటే మా మనసుల్లో ఉన్న బాధల్ని అన్నింటినీ బయటికి తెచ్చుకొని ఒకరి మీద ఒకరం కోప్పడతాం, అందులో ప్రేమ కనబడుతుంది. కానీ వీళ్ళు మాత్రం ఒకరి మనసుల్లో ఒకళ్ళు ఇంతింత పెట్టుకొని మరీ బయటికి ప్రేమగా కనిపిస్తూ ఉంటారు, అదేంటో మరి నాకు అర్థం కాదు. వీళ్ళని ఆదర్శ దంపతులు అనాలా ఏంటా? వీళ్ళు ఒకరిలో ఒకరికి ఒకరంటే ఒకరికి చాలా కోపం ఉంటుంది, కానీ బయటకు మాత్రం పడరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మనోజ్ రోహిణి వాళ్ళు అయితే ఒకరి ముఖాన్ని ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం అవును ఆ రోహిణికి మా వీడి మీద ఎంత కోపం ఉన్నా సరే బయటపడదు, అలాగే ఈ వీడికి ఆ రోహిణి మీద ఎంత కోపం ఉన్నా ఎంత అనుమానం ఉన్నా వీడు కూడా బయటపడడు, అలాంటి వాళ్ళని ఆదర్శ దంపతులు అంటారా ఏంటా అని చెప్పేసి అయితే చాలా కోపంగా మాట్లాడి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి రోహిణి దగ్గరికి వెళ్ళి అవునమ్మా మీ ఇద్దరు ఎప్పుడు నేను గొడవలు పడటం నేను ఎప్పుడూ చూడలేదు, అయినా సరే ఆ బాలు అన్నట్లుగా నువ్వు ఏదైనా మనోజ్కి తెలియకుండా ఏదైనా దాచిపెడుతున్నావా ఏంటా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రోహిణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి అయితే నిన్నే అడుగుతున్నాను నేను, ఏదైనా మనోజ్కి తెలియకుండా చేస్తున్నావా, ఏదైనా విషయం దాచిపెట్టావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రోహిణి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది.